Welcome to Jana News. నేను మీ రచిత. ఎల్బీ నగర్ నియోజకవర్గం తపోవన్ కాలనీలో ట్రినిటీ గాస్పెల్ చర్చ్ వ్యవస్థాపకులు రెవరెండ్ కె సుదర్శన్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య ప్రసంగికులుగా దైవజనులు బ్రదర్ ఉపేంద్ర పాల్గొని చక్కని ఉపమానాలతో సువార్తను అందించారు. చిన్నారులు, మహిళలు ఆటపాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. ముఖ్య అతిథిగా ఎల్బీ నగర్ Pastor Prayer Fellowship founder president Archbishop M S Dayanand హాజరై సువార్త అందజేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. యూత్ సభ్యులు సంఘస్థులతో కలిసి సుదర్శన్ దంపతులు కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. చివరగా అందరూ కొవ్వొత్తులు వెలిగించి క్రిస్మస్ సంబరాలకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దైవజనులు సుదర్శన్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మా ప్రార్థనా మందిరంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. లోకరక్షకుడు పుట్టిన ఈ నెల ఎంతో పవిత్రమైందని, ఆయనను ప్రార్థిస్తే ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని తెలిపారు. ఆ యేసుదయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. కార్యక్రమంలో ఎల్బీ నగర్కు చెందిన పాస్టర్లు, పాస్టరమ్మలు, దైవజనులు, దైవ సేవకులు, విశ్వాసులు పాల్గొన్నారు.
ట్రినిటీ గాస్పల్ చర్చ్ వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ సెమీ క్రిస్మస్ ఆ, కార్యక్రమం దేవునికి మహిమకరంగాను అనేక మందికి దీవెనకరంగాను ఆ, జరిగిందని తెలియజేయడానికి చాలా సంతోషపడుతున్నాం. అనేక మంది ఆ, క్రైస్తవ క్రైస్తవేత్తరులు ఈ కార్యక్రమంలో హాజరవటం, ఆ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో యేసుక్రీస్తుల వారి యొక్క జీవితం యొక్క ఔన్నత్యాన్ని ఆ, వివరించడం జరిగింది. అందులో మరి ముఖ్యంగా యేసుక్రీస్తుల వారి జీవితంలో ఏ పాపము లేదు అని, పవిత్రుడు అని, పావనుడు, పరిశుద్ధుడు అని, ఆయనలో పాపం ఉందని ఆ రోజే వారు ఎవరూ కూడా చూపించలేకపోయారు అని, అలానే యేసుక్రీస్తుల వారు తన బ్రతుకు కాలమంతా కూడా ఎదుటివారి సంతోషం కోసమే ఆయన జీవించాడు. ఆ రోజు ప్రజల సంతోషం కోసం తన జీవితాన్ని పణంగా పెట్టాడు. అదే క్రిస్మస్. ఈరోజు ప్రపంచ మానవాళికి యేసుక్రీస్తుల వారు ఇచ్చిన సందేశం బోధల్లో కానీ, ప్రవర్తనలో కానీ, బ్రతుకులో కానీ ఎదుటివారి సంతోషం కోసమే మనం బ్రతకాలి, జీవించాలి అన్నది ప్రపంచ మానవాళికి యేసుక్రీస్తు మాటల్లోనే కాక తన బ్రతుకులో మరి చూపించి ఒక చక్కటి మార్గాన్ని ఈ ప్రపంచం ముందు పెట్టి వెళ్ళాడు. అదే ఈరోజు ప్రపంచం యావత్తు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మాటలను ఆ, ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడుస్తుందని తెలియచేయటానికి చాలా సంతోషపడుతూ మరొకసారి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ ట్రినిటీ గాస్పల్ చర్చ్ పాస్టర్ గారి సుదర్శన్ గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
Praise the lord. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు ట్రినిటీ గాస్పల్ చర్చ్లో జరిగిన సెమీ క్రిస్మస్ ఆరాధన అంతట్లో ఆది నుండి అంతవరకు దేవుని యొక్క అధ్యక్షతన ఈ క్రిస్మస్ ఆరాధన జరిగించి దేవుడే మహిమ తెచ్చుకున్నాడని నేను నమ్ముతున్నాను. దైవ సేవకులు రెవరెండ్ కె సుదర్శన్ రావు గారు కృపా సుదర్శన్ గారు వారు ఎంతో సేవా దృక్పథంతో అనేక సభలను ఏర్పాటు చేస్తూ దేవుణ్ణి ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నారు. వారికి వెన్నంటి సంఘం కూడా ఎంతగానో సహకరిస్తూ ఉన్నారు. ఈ సంఘం ఇంకా రానున్న రోజుల్లో అంచెలంచెలుగా ఎదిగి అభివృద్ధి పొంది దేవుని యొక్క సేవలో వాడబడాలని, దేవునికి మహిమ తీసుకురావాలని LB Nagar pastors prayer fellowship తరపున, క్రైస్ట్ టెంపుల్ తరపున ఎంతగానో కోరుకుంటూ ఉన్నాను. ఈ సమయం ఇచ్చినందుకు దేవునికి, దైవ సేవకులకు వందనాలు.
నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవుని యొక్క అనాదికాల యొక్క సంకల్పం చేత ఏర్పాటు చేయబడిన ఈ ట్రినిటీ గోస్పల్ చర్చ్ మరి సంఖ్యలో ఎదిగే సంఘముగాను, ఎత్తబడే సంఘముగాను, విస్తరింపబడే సంఘముగాను, బీడు భూములు సాగు చేస్తూ, వట్టిపోతలు నూనె పోస్తూ, ఆయన నామఘనత, ఆయన రాజ్య విస్తరణ కొరకు మరి స్థాపించబడి ఉన్నదని మేము నమ్ముతున్నాము. గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ బీఆర్ఆర్ గార్డెన్లోనూ చక్కగా దేవుడు తన ఉద్దేశాల చొప్పున తన పరిచర్యను కొనసాగించుకుంటూ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మరి డిసెంబర్ మాసంలో ఈ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్లో మరి పెద్ద ఎత్తున జనసాంద్రత రావడం జరిగింది. నేటి వర్తమానికులు ఉపేంద్ర గారు చక్కటి ఆ, వర్తమానాన్ని తీసుకొచ్చి క్రైస్తవులను ఎలా ప్రభావితం చేయాలి, క్రీస్తు నీతిమంతుడు, ఆయన తన నీతిని మనకు సంతోషంగా ఎలాగైతే దారబోసి తన తగ్గింపులు లోకానికి ఇచ్చినట్టి ఆ గొప్ప రక్షణ ఆయన యొక్క మాటల ద్వారా చక్కటి సందేశాన్ని వారు అందించారు. వారికి మా ట్రినిటీ గాస్పల్ సంఘం తరపున ప్రత్యేకమైన నిండు వందనాలు వారికి తెలియజేస్తున్నాను. వారితో వచ్చిన వారి టీము కూడా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎల్బీ నగర్ పాస్ట్ ఫెలోషిప్ మరి అధ్యక్షులైనటి వారు మరి దయానంద్ గారికి, అలాగే ప్రత్యేకంగా ట్రెజరర్ ఏంటి ఏబి ప్రసాద్ గారికి, అలాగే వచ్చిన టీం అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వారు మా వెన వెంట నుండి అన్ని కార్యక్రమాలు కూడా మరి సహకరిస్తూ సహాయపడుతున్నారు. ఆ, మరి ఇక ఎల్బీ నగర్ పాస్ట్ ఫెలోషిప్లో మరి ఒక బాధ్యతను దేవుడు మాకు అప్పగించినప్పుడు నమ్మకంగా కొనసాగించడానికి మరి ఎల్బీ నగర్ పాస్ట్ ఫెలోషిప్ కూడా మాకు అన్ని విధాలకు కూడా సహకరించడానికి దేవుడు సహాయం చేశాడు. రాత్రికాల సమయంలో వచ్చిన దైవజనులకు, దైవజనురాలకు, విశ్వాసులకు మరి మా కుటుంబం తరపున, ప్రత్యేకంగా మా సంఘం తరపున వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఇంకా క్రీస్తు సిలువును గూర్చి, క్రీస్తు సువార్తను గూర్చి భారము కలిగి జీవించేవారిగా మేము ఉండాలని మేము ఆశపడుతున్నాం. అటువంటి భారాన్ని, బాధ్యతని దేవుడు మా సంఘానికి ఇచ్చి ఉన్నాడు. ఆ సంఘంలో పరిచారకులు, అలాగే స్త్రీల సమాజం, యవన సమాజం, సండే స్కూల్ సమాజం దేవుని కొరకు ఇంకా నమ్మకంగా ఇంకా దేవుని సువార్తలు ముందుకు సాగేలాగా మరి ప్రార్థించండి. అలాగే మరి రాబోతున్న దినాల్లో ఒక చక్కటి మందిరాన్ని కూడా దేవుడు మాకు అనుగ్రహించేలాగా ప్రార్థించండి. రాబోతున్నట్టి నూతన సంవత్సరంలో కూడా ఇంతకంటే అధికంగా దేవుని యొక్క పరిచర్య సాగించేలాగా మా కొరకు ప్రార్థించండి. ఆయన కృప మనందరికీ తోడే ఉండును గాక. Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను. ఓకే.